చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చాడు. ఈరోజు నిజంగా ప్రజానీకానికి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల వారికి కూడా ఎస్సీ, బీసీ, మైనార్టీలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అన్ని విధాలుగా మేలు జరిగే విధంగా ఆయన పరిపాలన చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఎన్నికలకు ముందు నిజంగా మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా మీకు ఎక్కువ చేస్తాం, నిజంగా ఇప్పుడు పెన్షన్ కావచ్చు 4000 అన్నాడు. అదేవిధంగా పిల్లలకు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ఇస్తే నాది తల్లి వందనం అని నీకు 15,000 నీకు 15,000 అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 15,000 వేస్తామని చెప్పడం, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా మహిళలకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, సూపర్ 6 అని ఎన్నో హామీలు ఇచ్చాడు. కానీ నిజంగా ప్రజలు నమ్మారు, ఈ చంద్రబాబు నాయుడు గారికి వస్తే ఇంకా మాకు మేలు జరుగుతుందేమో అనే ఆలోచనతో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చి ఇప్పటికి దాదాపు 6 మాసాలు కావస్తా ఉంది. ఇప్పటికి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వం పైన నిందలేస్తూ మీరిచ్చిన హామీల గురించి అన్నీ కూడా మర్చిపోయి ఒక డైవర్షన్, ఒక పరిపాలన ఒక డైవర్షన్ విధంగా చేస్తూ కొద్ది రోజులు ఏదో ఆడ బోట్లు బ్రిడ్జి గుద్దాయి, అది జగన్మోహన్ రెడ్డి గారు గుద్దిచ్చాడు అని కొద్ది రోజులు అది ప్రచారం చేయడం జరిగింది. కొద్ది రోజులు తిరుమల లడ్డులో ఇదేదో కల్తీ కనుగొని ఆవు ఎవరైనా ఒక అలాంటి సీనియర్ ఉన్న వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా దాదాపు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి తిరుమల వెంకటేశ్వర స్వామి అనేది ఈరోజు హిందువులు ఆయన నీకు విశ్వవ్యాప్తిగా ఆయన నమ్మే దైవం ఆయన. అలాంటి వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఇట కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగింది, దాదాపు 2-3 మాసాలు అదే ప్రచారం చేయడం జరిగింది. ఏదో ఒక విధంగా అప్పుడు వాళ్ళు చేసే తప్పులను సరిదిద్దుకునే కోసం వాళ్ళు దాన్ని డైవర్షన్ చేయడం జరుగుతూ ఉండేది. ఈరోజు నిజంగా ఒక ముఖ్యమంత్రి ఒక క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంటే ఏదైనా ఈ రాష్ట్రంలో ఉండే ప్రధాన సమస్యలపై చర్చించాలి. నిజంగా మనం ఈ రాష్ట్ర బడ్జెట్ గురించి కానీ, రైతాంగానికి ఏం చేయాలా, విద్యార్థులకు ఏం చేయాలా అనే ఆలోచనతో చర్చించాలి కానీ, మహిళలపై చర్చించాలి కానీ, ఈరోజు నిజంగా వాళ్ళ టైం అంతా వృధా సోషల్ మీడియాపై వాళ్ళందరినీ ఉక్కుపాదం మోపాలా. ఏం సోషల్ మీడియాలో ఉండే కార్యకర్తలు వాళ్ళు ఏమన్నా టెర్రరిస్టులా, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపను. నిజంగా ఇదే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంపై వాళ్ళు కామెంట్లు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారిపై పెట్టారు, వాళ్ళ సతీమణి గారిపై పెట్టారు, వాళ్ళ పిల్లలపై మీద కూడా పెట్టారు. నిజంగా వారేం కుటుంబం కాదా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కాదా, కేవలం చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ వాళ్ళే నా కుటుంబాలు. వీళ్ళ మీద పెట్టినప్పుడు వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? మన వ్యక్తిగతంగా కుటుంబాల మీద ఇలాంటి సోషల్ మీడియా కామెంట్లు పెట్టరాదని వాళ్ళు ఆ రోజు ఏ రోజు మాట్లాడలేదే. ఈ రోజు నిజంగా ఏదో లోకేష్ మీదనో ఇంకొకరి మీదనో కామెంట్లు పెట్టారని ఈరోజు అనవసరంగా వీళ్ళు జైలు పాలు చేసి వారి కుటుంబ సభ్యులను బెదిరించి వాళ్ళ అర్ధరాత్రి పూట వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా జైళ్ళలో పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజానికాన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఏదో నిజంగా ఏదో ఒక సోషల్ మీడియా కార్యకర్తను ఏదో కడపలో నోటీసులు ఇచ్చి ఏదో కింది స్థాయి అధికారి ఎస్ఐఓ సిఐ ఎవరో పంపుంటారు. అలాంటిది ఒక ఎస్పీని నిజంగా ఇమ్మీడియట్గా మార్చడం నిజంగా పోలీసుల్లో కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. ఎందుకంటే ఒక ఐపీఎస్ లాంటి అధికారి కూడా ఒక ఎస్ఐ స్థాయిలో మా కార్యకర్తలకు వినాలా, మా కార్యకర్తలు చెప్పింది చేయాలా అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈరోజు నిజంగా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఒక నియంత వలె, ఇదేం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం మాదిరి లేదు, ఇది ఒక నియంత పరిపాలన కొనసాగుతూ ఉంది. నిజంగా ఇప్పటికే ప్రజలంతా రోడ్డు మీదకి ఎక్కారు. ఈరోజు నిజంగా ఇప్పటికే నిజంగా వామపక్ష పార్టీలు కావచ్చు, మిగిలిన పార్టీలు కూడా ఈరోజు కళ్ళు తెరిచాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో అందరికీ అన్యాయం జరుగుతూ ఉంది, ఉద్యోగులకు అన్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాలంటీర్లు కూడా రేపు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. ఈరోజు నిజంగా వామపక్షాలు కూడా ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. రాబో రోజుల్లో నిజంగా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాటం సాగిస్తుంది. ఈరోజు సోషల్ మీడియా ఈరోజు కార్యకర్తలను భయభ్రాంతికి గురి చేస్తే శాసనసభ్యులు కానీ మాజీ శాసనసభ్యులు కానీ మేము మా క్యాడర్ మేమే ఒక సోషల్ మీడియా కార్యకర్తలుగా ముందుకు వస్తాం. తప్పకుండా మమ్మల్ని కూడా జైల్లో పెట్టేట్టుగా ఉంటే మమ్మల్ని జైల్లో పెట్టండి, మేము కూడా దేనికైనా కూడా సిద్ధంగా ఉన్నామని కూడా మీ ముఖంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇలాంటి దుర్మార్గమైన అరాచకమైన పరిపాలనను మీరు ఈ రాష్ట్ర ప్రజానికం కూడా తుదుముట్టించేదానికి కూడా సిద్ధమవుతున్నారని కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి మా సోషల్ మీడియా కార్యకర్తలను ఎవరైనా కూడా వాళ్ళ అరెస్టులు కానీ ఇబ్బందులు గురి చేస్తే మేమే పోలీస్ స్టేషన్ ముందుకు వచ్చి ధర్నా చేసే పరిస్థితులు కూడా వస్తాయని కూడా మీ అందరి ద్వారా మేము తెలియజేస్తున్నాం.